ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో గతంలో బీజేపీలో చేరినటువంటి 11వ వార్డు కౌన్సిలర్ వాసి మళ్ళీ తిరిగి ఈరోజు నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఈరోజు చేరడం జరిగింది. ముఖ్యంగా వారు ఈరోజు కొన్ని ప్రలోభాలకు లొంగి అవి నిజాలు తెలుసుకొని ఈరోజు మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విలువలు ఇష్యూతో కూడినటువంటి పార్టీని ఈ రోజు నా అబ్బాయి పునరుద్ఘాటించారు. అంటే గత ప్రభుత్వంలో ఏదైతే నవరత్నాలు అనేటువంటి సంక్షేమ పథకాలు ఉన్నాయో ప్రజలకి తూచా తప్పకుండా 99% ఇవ్వడం జరిగింది. ఈరోజు కూటమి ప్రభుత్వం ఈరోజు సూపర్ 6 అని చెప్పి ఈ రోజున వారు ఒక్క పథకం కూడా ఈరోజు సంక్షేమ పథకాలు వాళ్ళు అందించినటువంటి పరిస్థితులు ఈరోజు మనం చూస్తా ఉన్నాం. అంటే ఏ రకంగా చూసినా కూడా ఈరోజు కూటమి ప్రభుత్వం వాళ్ళు ఎప్పుడు కూడా అబద్ధాలు చెప్తారనేటువంటిది ఈ సందర్భంగా మీకు అందరికీ తెలుస్తా ఉంది. అంతేకాకుండా ఒక 3 రోజుల క్రితం మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు గల్లా పెట్టెలో డబ్బులు లేవని చెప్పడం జరుగుతుంది. అంటే వారికి గతంలో తెలియదా గల్లా పెట్టెలో డబ్బులు ఉన్నాయి లేదనేటువంటిది కూడా ఈ సందర్భంగా వారిని ప్రశ్నిస్తా ఉన్నా. అంటే వారు ఏది చెప్పినా కూడా ఏదైనా అబద్ధం చెప్పి ఆ అబద్ధాన్ని పదే పదే చెప్పి నిజం చేయాలనేటువంటి చూసేటటువంటి ముఖ్యమంత్రి గారు ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు. అంటే ఏ రకంగా చూసినా కూడా ఈరోజు మనము ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 40% ఓటు బ్యాంక్ ఉంది. రేపు రాబోయే రోజుల్లో కూడా ప్రజలకు వెళ్ళి మళ్ళీ 2029లో మేము మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకునే సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. రేపు ఉదయం 10:30 ఉంది. మా అవిశ్వాస తీర్మానంలో 42 మంది ఉంటే ఒకరు తెలుగుదేశం పార్టీ, ఒకరు ఇండిపెండెంట్ గా ఉన్నారు. 40 మందిలో ఒకరు చనిపోయారు. ఆ 39 మందిలో 5 అక్కడికి వెళ్ళి మళ్ళీ ఈరోజు ఒక అబ్బాయి ఇక్కడ రావడం జరిగింది. వాళ్ళకి నలుగురు ఉన్నారు. మాకు ఈ రోజున మాకు 35 మంది ఉన్నారు. సో రేపు అవిశ్వాస తీర్మానంలో అందరం కూడా రేపు అందరం అటెండ్ అయ్యి రేపు మళ్ళీ విజయదుందుబి మోపిస్తామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాం.
అవిశ్వాస తీర్మానానికి వాళ్ళు బీజేపీ వాళ్ళు మద్దతు చెప్తున్నారు కదా, దానిపైన మీరు ఏం చెప్తారు?
అవిశ్వాస తీర్మానము వాళ్ళు చాలా కథలు చెప్తా ఉన్నారు. ప్రజల్లోకి వెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇలా చేస్తా ఉన్నారని చెప్పడం జరుగుతూ ఉంది. అంటే సంక్షేమ పథకాలు గురించి పక్కన పెట్టి ఈ రోజున వాళ్ళు వార్డు అభివృద్ధి చెందలేదనేటువంటిది ఈ రోజున వీళ్ళు వార్డు అభివృద్ధికి ఆటంకం కలిగిస్తున్నారు వీళ్ళు చెప్పడం జరుగుతూ ఉంది. ఈ రోజున ఆటంకం జరిగింది అని అంటే కారణం ఏమిటి అనేటటువంటిది ఆలోచించాలి. ఈ రోజున YSR Congress party chairman YSR Congress party, BJP వాళ్ళు ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నారని ఈ సందర్భంగా వారిని కూడా నేను ప్రశ్నిస్తా ఉన్నా.
యాక్షన్ వచ్చేసి అసలు వాళ్ళే వైసీపీ వాళ్ళే వాళ్ళు బీజేపీ మద్దతుగా పోయినారు, మద్దతుగా పోయి మళ్ళీ వీళ్ళకే శాంతమ్మకి ఉండాలని చెప్పేసి నిన్న బహిరంగ ప్రకటించారు.
అవును, ఇప్పుడు నిన్న వాళ్ళు ప్రకటించాక, ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి చైర్మన్ గారు వారి భర్త బీజేపీలోకి వెళ్ళి, మేడం గారు ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారని ఆమె ఈ మధ్యన దీక్ష చేసింది 15 రోజులు. అంటే ఈరోజు ఆ అవకాశం ఎందుకు ఆమె కల్పించుకుంది అనేటువంటిది. అంటే ఈ రోజున 4 కోట్లు వచ్చినాయని 2 రోజుల క్రితం, 3 రోజుల క్రితం ఎమ్మెల్యే గారు పునరుద్ఘాటించడం జరిగింది. మరి గతంలో ఇదే చైర్పర్సన్ గారు కోటి రూపాయలు వస్తే ఆ సిల్ట్కు అన్ని బిల్లులు వర్క్ జరగకుండా బిల్లు పెట్టడం జరిగింది అని చెప్పి చెప్తా ఉన్నారు. అంటే వారికి అన్ని విషయాలు తెలుసు. తెలిసినా కూడా ఈరోజు మరి బీజేపీకి సపోర్ట్ చేస్తుందంటే ఆదోనిలో ఉన్నటువంటి పుర ప్రజలందరూ కూడా మరొకసారి ఆలోచించాలని తెలియజేయడమైంది.